Welcome to GRC kreation vlogs. పల్లెటూర్లలో ఫిష్ ఎలా క్లీన్ చేసుకుంటారో మీకు తెలుసా? ఇప్పుడు నేను ఎలా అనేది మీకు చూపిస్తాను. సిటీలో అంటే వాళ్ళే కట్ చేసి ఇస్తారు. పల్లెటూర్లలో అయితే మాత్రం ఇలా చేపలు తెచ్చేసుకున్నాక సైడ్స్ ఈకలు అన్నీ కోసేస్తారు ఫస్ట్. పల్లెటూర్లలో స్పెషల్గా ఒక రాయి అనేది ఉంటుంది కంపల్సరీగా ప్రతి ఇంట్లో ఫిష్ తినేవాళ్ళ ఇంట్లో. ఈ రాయి ఉంటే ఆ రాయికే రుద్దుకుంటారు. ఆ రాయి ఎలా అంటే కొంచెం రఫ్గా ఉండేలాగా చూసుకుంటారు. ఇప్పుడు ఫిష్కి సైడ్ ఈకలు వెనక తోక కోసేశారు. వెనక తోక కోసేశాక ఈ ఫిష్ని ఆ బండకేసి ఒక్కసారి రుద్దితే దాని పొలుసులు స్కిన్ పైన అంతా ఊడిపోతుంది ఈజీగా. పెద్దగా కష్టపడే పని కూడా ఏం లేదు. అలా దాన్ని బాగా రుద్దేసి కొంచెం కల్లుప్పు, ఇంట్లో కల్లుప్పు ఉంటుంది కదా, ఈ కల్లుప్పు స్పెషల్గా చేపలు రుద్దడానికి, చేపలు పైన క్లీన్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ రోజుల్లో ఇంకా ఏం వాడుతున్నారంటే బియ్యం కడిగిన నీళ్ళు మన చేపలు వేసి కడిగితే వాసన రాదు ముక్కల్ని. అలాగే మజ్జిగ, లేదు అంటే వెనిగర్, ఇలాంటివి కూడా యూజ్ చేయొచ్చు చేపలు వాసన రాకుండా ఉండటానికి. ఇలా చేప మజ్జిగ కట్ చేసేసి దాని లోపల ఉన్న వేస్ట్ అంతా తీసేశారు. తీసేసి మనకి సరిపడా ముక్కలు కోసేసుకొని ఎప్పుడైనా చేపని ఓన్లీ రౌండ్గానే కట్ చేసుకుంటారు, దాన్ని అటు ఇటు కట్ చేయరు. ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి, విరిగిపోతాయి అని చెప్పేసి. ఇప్పుడు ఈ చేపలో ఎగ్స్ వచ్చాయి. ఆ ఎగ్స్ని గిన్నెలోకి సపరేట్గా తీసేసుకున్నారు. ఇవి కూడా కూరలో వేసుకోవచ్చు, లేదు అంటే వీటిని ఆమ్లెట్ లాగా ఆయిల్ వేసి వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈ సైజు ముక్కలు కట్ చేసుకొని ప్రతి ముక్కలో లోపల ఏం లేకుండా నీట్గా కడిగేసుకుంటారు. ఇలా కడిగాక మరలా ముక్కలన్నీ ఒకసారి కొంచెం ఉప్పేసి రుద్దేసి మంచి క్లీన్గా ఉన్న గిన్నె తీసుకొని గిన్నెలో వేస్తారు. మా ఇంట్లో అయితే చేపలు ఇలా క్లీన్ చేస్తారు. తల దగ్గర డెక్కలు ఉంటాయి కదా, ఆ డెక్కలు ఐసు చేత్తో వచ్చే వరకు తీసేస్తారు. చేప తల తినడం కష్టంగా ఉంటుంది, కానీ చాలామంది తల తిన్నవాళ్ళు తల వదిలిపెట్టరట. తల టేస్ట్ చాలా బాగుంటుందంట. చేపలు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. చేపలు తినేవారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయని అంటారు. చికెన్తో కంపేర్ చేస్తే చేపలు సర్వ విధాల మేలు. అసలు చేపల కూర తినే అదృష్టం ఉండాలండి. పల్లెటూర్లలో ఉండేవాళ్ళు ఆ చెరువుల దగ్గర ఫ్రెష్గా ఎప్పటికప్పుడు తెచ్చుకొని ఎంత బాగా ఇలా ఇంట్లో క్లీన్ చేసుకొని తింటారో చేపలు. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.